సోదరా, అధర్మం ఎందుకు గెలుస్తూ ఉంటుంది?
దేనినైనా పొందడం గెలుపు కాదు, అలాగే దేనినైనా కోల్పోవడం ఓటమి కాదు. ఇదంతా కేవలం కాలమహిమ సుభద్ర. పరివర్తన అన్నది కాల స్వభావము. మనిషి ఏదైనా కోల్పోయినప్పటికీ శాంతంగా స్థిరంగా ఉంటే అది గెలుపే అవుతుంది. సమయమే పరివర్తన తెస్తుంది సుభద్ర. అధర్మం చేసేవారికి దండన లభిస్తుంది. ధర్మధ్వజం మళ్లీ రెపరెపలాడుతుంది. అది పరాజితులైన యోధుల ప్రస్థానం కాదు, అది పాండవుల విజయ యాత్రకు ఆరంభం. మానవ సమాజం స్త్రీలకు సదా సర్వదా క్లేశాన్ని, అన్యాయాన్ని, అవమానాన్ని మిగిల్చింది. మీరు మీ చుట్టుపక్కల దృష్టి సారించండి, సమస్త ఇతిహాసాన్ని తీసుకోండి, ఇదే మీకు కనిపిస్తుంది. పురుషులకున్న ఈర్ష్య, లాలస, అహంకారం, భయం పురుషుల దుష్ట స్వభావం యొక్క పరిణామాన్ని స్త్రీలే అనుభవిస్తుంటారు. యుద్ధం పురుషులు చేస్తారు, కానీ పరాజితులైన వారి స్త్రీలు మాత్రం బలాత్కారానికి గురి అవుతుంటారు. పురుషుడు మధువు ద్యూతమంటూ తన సంపదను కోల్పోతాడు. స్త్రీకి మిగిలేది స్త్రీకి మిగిలేది ఆకలి దప్పులే. పురుషుల అహంకారం నిద్రలేస్తుంది. అందువల్ల స్త్రీకున్న స్వేచ్ఛా స్వాతంత్రాలకు భంగం ఏర్పడుతుంది. పురుషులు జీవితంలో ఓడిపోయి తమ కుటుంబాలకు దూరం అవుతారు. కానీ స్త్రీ కానీ స్త్రీ ముక్కుపచ్చలారని తన శిశువుల కడుపు నింపటం కోసం సతమతమవుతూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్న దుఃఖ కారణాలను గణించండి, స్పష్టంగా తెలిసి వస్తుంది. పురుషులతో పోల్చి చూస్తే స్త్రీలే అధిక దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకు ఈ విధమైన సమాజాన్ని నిర్మించుకున్నాం మనం? ఇక్కడ మానవ జాతిలోని సగభాగం రెండవ సగభాగాన్ని నిరంతరం అణిచివేస్తూ ఉంటుంది.
అలా అణిచివేతకు గురైన స్త్రీయే మనిషి యొక్క సమగ్ర భవిష్యత్తుకు జన్మనిస్తుందా? సృష్టినే చూడండి. కొత్త వృక్షానికి జన్మనిచ్చే విత్తనాల చుట్టుపక్కల ఈశ్వరుడు పూలరేకులను సమకూర్చాడు. వాటిని రంగులతో సుగంధభరితం చేశాడు. ఎక్కడైతే భవిష్యత్తు జన్మిస్తుందో అక్కడ కేవలం సౌందర్యం, కేవలం సౌఖ్యం, సంతోషం, గౌరవం ఉండడం అవసరం కాదంటారా? కానీ సమాజం స్త్రీలకు దుఃఖం కలిగిస్తూ వారి భవిష్యత్తునంతా దుఃఖపూరితం చేస్తుంది. అవమానం, క్లేశం, బాధ, వీటికి గురైన స్త్రీలెవరైనా ఆరోగ్యంగా సుఖంగా ఉన్న సంతానానికి ఏ విధంగా జన్మను ఇవ్వగలుగుతారు? అంటే ఎప్పుడెప్పుడు స్త్రీలకు అవమానం జరుగుతుందో, ఎక్కడ స్త్రీ క్లేశానికి గురి అవుతుందో, ఎక్కడ స్త్రీ జుట్టు పట్టుకుని ఈడ్చుకుని రాబడుతుందో అప్పుడే అక్కడే ఏదో ఒక రూపంలో యుద్ధం అనేది జన్మిస్తుంది. ఏదో ఒక రూపంలో మహాభారతం ఆరంభమవుతుంది. మీరే ఆలోచించండి, పదే పదే ఆలోచించండి.